సైడ్ కొద్దిగా వెనక్కి.
అన్న, కొద్దిగా వెనక్కి జరగండి.
సాయిబాబు.
వెనక్కి జరగండి అన్న, అన్న.
సార్ ఒక్కరిని ముందుకు రమ్మని.
వెంకటాచలం మండలం వడ్డిపాళెం నుంచి, ఇడంపల్లి వడ్డిపాళెం నుంచి, వెంకటాచలం వడ్డిపాళెం నుంచి 30 కుటుంబాలు, ఉప్పు అశోక్, ఉప్పు పద్మయ్య, తురక బాలరాజు, ఉప్పు దయాకర్, ఉప్పు సాయిబాబా, 12వ వార్డు మెంబర్, వీళ్ళందరూ చేరారు. అట్నే ఇడంపల్లి పంచాయతీ కూడా అంకయ్య ప్రసాద్ చేరారు. నేనేమంటానంటే ఒక మాట, రాజకీయాల్లో గెలుపు ఓటములు చూసి నేను భయపడేవాడిని కాదు, ఒక జనం మధ్య బతికేవాడు. కానీ ఎంతోమందితో పోరాడుకున్నాం, ఆనవాళ్ళు మేము పోరాడుకున్నాం, నేదురుమల్లి నల్లపరెడ్డి కోటా వాకాడు పోరాడుకున్నారు, ఆదాల ప్రభాకర్ రెడ్లు, సివి శేషారెడ్లు వాళ్ళు అపోనెంట్స్గా ఫైట్ చేసుకున్నాం. కానీ ఎవరైనా తల్లిదండ్రుల్ని మా జన్మల గురించి, మా నాయకుడు జన్మల గురించి దుర్మార్గంగా నీచంగా మాట్లాడిన పొలిటీషియన్ నెల్లూరు జిల్లాలో ఉండారా? నేను ఒక్కటి వైసీపీలో ఉండే, సర్వేపల్లిలో వైసీపీలో ఉండే, జిల్లాలో వైసీపీలో ఉండే మీ అధ్యక్షుడు భాష ఎంత దుర్మార్గమైన భాష మాట్లాడుతున్నాడు. మేము ఊళ్ళోళ్ళ ఆస్తులు, దేవుళ్ళ ఆస్తులు, పిల్లకాయల సంచులు అవి, గంజాయిలు, ఇటువంటి ఆయన చెప్పిన నేను చెప్పలేను. అంత నీచమైన భాష నా గురించి, నా కుటుంబాన్ని గురించి మాట్లాడటం అవసరమా అంటుండా.
ఇది అన్యాయం. ఇది ఇప్పుడు నువ్వు చేసిన దోపిడీలు పాపాలు బయట పెట్టాం, అప్పుడే పెట్టాం, అపోజిషన్లోనే పెట్టాం. ఇప్పుడు మేము ఏదన్నా చేస్తుంటే చెప్పు, నువ్వు అపోజిషన్ లీడర్గా నువ్వు మాట్లాడచ్చు, ప్రభుత్వం చేసే తప్పులు కానీ మేం చేసే తప్పులు కానీ మాట్లాడచ్చు. రోజు 1000 కోట్లు 1000 కోట్ల ఆస్తులను ఇతర దేశాల పత్రాలు పెట్టిన ఆంధ్రప్రదేశ్లో కాదు, బహుశా ఇండియాలో ఒక పాలిటీషియన్ ఎవడు ఉండడు. తప్పుడు పత్రాలు ఇతర దేశాల్లో బ్యాంకు మాకు అకౌంట్లు ఉన్నట్టు, ఒక పవర్ ప్రాజెక్ట్ ఉన్నట్టు, ఒక ఫామ్ హౌస్ ఉన్నట్టు ఆస్తులు పెట్టావు. ఇప్పుడు ఏం కోర్టుకి ఏం పెట్టావు? అది ఎవడో చెప్తే నమ్మేనని పెట్టావు. అటువంటి నిలకడ లేని వ్యక్తి నోరు బారేసుకుంటే నీకు తల్లిదండ్రులు, నీ బిడ్డలకి నువ్వు తల్లిదండ్రులు. మేము అదే భాష మాట్లాడితే ఆ బిడ్డలకి నచ్చొద్దా? మీకు ఇద్దరు బిడ్డలు ఉండరు, కూతుర్లు. మేము మాట్లాడతాను, నువ్వు వాడిన భాష నేను మాట్లాడతాను, వాళ్ళు ఒప్పుకుంటారా? ఇది అందుకే నేను చెప్తున్నా, ఈరోజు అక్కడ వెంకటాచలం ఏంటి అతను వాడిన భాష ఏంది నా మీద? వెంకటాచలంలో వైసీపీ నాయకుడు వాళ్ళ గవర్నమెంట్ టైంలో నన్ను గురించి వాడిన భాష ఏంటి? ఏం కర్మ ఇది అంట. దురదృష్టం ఈరోజు. అందుకే ఇంతమంది స్ట్రాంగ్ క్యాడర్, ఉప్పు అశోక్ లాంటి గెట్టోళ్ళు ఈరోజు పార్టీలో ముందే రాజేంద్ర చేరిపోయాడు. ఇప్పుడు మా వాళ్ళందరూ ఉండరు, మునసా ఉండాడు, రమేష్ ఉండాడు, వీళ్ళందరూ ఉండరు, వీళ్ళందరూ కలిసి పని చేసుకుంటారు. వీళ్ళు ఏమైనా మిమ్మల్ని గురించి మా వాళ్ళు నీ వైసీపీ లీడర్ వెంకటాచలం నుంచి నన్ను హీనంగా మాట్లాడినప్పుడు వీళ్ళు తిరిగి అదే భాష మాట్లాడారా? అరే సంస్కారం ఉండాలయ్యా, తర్వాత ఏదైనా తల్లిదండ్రులు అంటే గౌరవం ఉండాలయ్యా. అది లేనోడు ఎట్ట పబ్లిక్లోకి, ప్రజల మధ్యలోకి ఎట్ట రాగలడు అంట. అందుకే నేను చెప్పేది ఏంటంటే, అయ్యా మీరందరూ లీడర్స్ ఉండారు కదా, గ్రామాలు పెత్తనం చేసే కుటుంబాలు ఉన్నాయి, క్యాడర్ ఉండారు వైసీపీలో. ఒక్కసారి ముఖం మీద కొట్టండి, ఆ భాషని కంట్రోల్ చేయండి. రాజకీయంగా పోరాడుకుంటాం, గెలుస్తాం, ఓడతాము. ఇది ఇటువంటి నేను హైదరాబాద్కి పోతే, విజయవాడకి పోతే, ఎక్కడికి పోతే అక్కడ ఇదేందయ్యా ఈ కర్మ ఏంది, మేము వినలేకున్నాము అని అంటుంటే నేనేం చెప్పాలా అంటున్నా నేను. అందుకనే వీళ్ళందరూ మొత్తం కట్టకట్టుకొని ఈరోజు తెలుగుదేశంలో చేరుతున్నారు. నీ సొంత మండలంలో ల్యాండ్ స్కామ్స్, సొంత మండలంలో మనుబోలులో, వెంకటాచలంలో అరే మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు పోయినావు, మొన్న పంచాయతీలో పోయి కూర్చున్నావు, ఎవడో రమ్మంటే రమ్మన్నావు, నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావా? ఒక అమ్మాయి సర్పంచి భర్తకి 84 లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తా, ఇటువంటి యాక్సెప్ట్ చేస్తున్నావా? మాకైతే అర్థం కావటంలా, దురదృష్టకరం. మేమైతే ఎక్కడన్నా ఎవరైనా తెలియక పొరపాటు చేయాల్సిందే, తెలిసి తప్పు చేస్తే నేను ఒప్పుకోను. ఏదేమైనా ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళ నాయకులకి వాళ్ళ కేడర్కి చెప్పేది ఏంటంటే, ఆయనకి హితోపదేశం చేయండి, ఆయన బుద్ధి మారేటట్టు చేయండి. అంతకుమించి నేనేం ఆయన వాడిన భాష నేను మాట్లాడటంలా. ఆయన గురించి చాలా విషయాలు తెలుసు, కానీ నేను మాట్లాడటంలా, అవసరంలే, సొసైటీకి అవసరంలే. నువ్వు స్కూల్లో, నువ్వు కర్ణాటక కాలేజీలో, నువ్వు హైదరాబాద్లో నువ్వు ఏమేం చేసావో అనవసరం. ఇక్కడ సర్వేపల్లి, నెల్లూరు జిల్లా, ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడుకుంటాం, ప్రజల భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటాం, ప్రజా సమస్యల పరిష్కారం గురించి మాట్లాడతాం. వీళ్ళందరూ ఈరోజు పార్టీలో చేరటం, మోహనే ఉన్నాడు, ఎక్స్ సర్పంచ్ ఉన్నాడు, వాళ్ళందరికీ చేసిన సిమెంట్ రోడ్లు 7.5 సంవత్సరం అయిపోయింది, ఇప్పటికి రూపాయి రాలేదు పాప మా మోహన్కి, ఆ సతీష్కి. చేసిన పనులు బిల్లులు ఆపటం ఏంటి అంట, చేయకుండా బిల్లులు తీసుకునేది ఏంటి అంట. మీరు పోయిరండి మీ వైసీపీ లీడర్సు, నేను చెప్తా ఒక లిస్టు, సర్వేపల్లి నుంచి ఒక 10 మంది టీం ఫామ్ కండి, నేను చెప్తాను కొన్ని దోపిడీలు, మా వాళ్ళకి జరిగిన అన్యాయాలు చూసిరండి. అబద్ధం అని చెప్తే నేను తలదించుకుంటా, ఎట్ట ఒప్పుకుంటారు మీరు? సరే, ఏదేమైనా మరొకసారి వాళ్ళందరికీ స్వాగతం పలుకుతున్నాను. రేపు లోకల్ బాడీస్లో 5 మండలాలు, 5 జడ్పీటీసీలు, సర్పంచులు మా వాళ్ళు గెలుస్తారు, కలిసికట్టుగా ముందుకు పోతారు. చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కరించుకొని అందరూ ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఓకే.
వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం.